హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. కనిగిరి మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. శ్రీ హర్షిత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు ముప్పై ఐదు రకాల పరీక్షలు, మూడు వేల తొమ్మిది వందల విలువ చేసే పరీక్షలు కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే చేస్తున్నారు. ఈ ఆఫర్ కేవలం May thirty first and June first మాత్రమే. ఈ పరీక్షలలో complete blood picture, complete urine examination, lipid profile, blood sugars, liver test, kidney test, ఇలాంటి మరిన్ని మొత్తం ముప్పై ఐదు రకాల పరీక్షలు కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ పరీక్షలన్నిటికీ ఏమీ తినకుండా, తాగకుండా ఉదయం ఆరున్నర నుండి పది గంటల వరకు రావలెను. ఈ పరీక్షలన్నీ కంప్యూటరైజ్డ్ మిషన్తో చేయబడును. మీరు రావాల్సిన టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరున్నర నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. ఇక్కడ స్పెషల్గా థైరాయిడ్ టెస్ట్ వచ్చేసి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంకెందుకండి ఆలస్యం? ఈ ఆఫర్ని రేపే వచ్చి గ్రాబ్ చేసుకోండి.